పెచ్చులూడిన గోడలు, తలుపుల్లేని మరుగుదొడ్లు, అపరిశుభ్రమైన ప్రాంగణం, చదవడం, తినడం, నిద్రపోవడం అన్నీ ఒకే గదిలోనే. భవనం శిథిలావస్థకు చేరి ఎప్పుడు కూలుతుందో తెలియదు. డెబ్బై రెండు మంది విద్యార్థులుండే వసతి గృహం తీరిది. కనీస వసతులు లేకపోయినా స్తోమత లేక ఇక్కడే ఉంటూ బిక్కుబింటూ గడుపుతున్నారు పేద పిల్లలు.
శ్రీకాకుళం జిల్లా లక్ష్మీ నర్సుపేటలోని ఎస్సీ సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహం అధ్వానంగా మారింది. గత ప్రభుత్వంలో హాస్టల్ను పట్టించుకోకపోవడం పిల్లలకు శాపమైంది. ఐదేళ్లు నిర్వహణ లేక భవనం శిథిలావస్థకు చేరింది. వర్షాకాలం కావడంతో గోడలు బాగా నానిపోయి పెచ్చులుడుతున్నాయి. స్లాబ్ నుంచి నీరు గదుల్లోకి చేరుతోంది. ఇనుప ఊచలు వేలాడుతూ ప్రమాదకరంగా మారాయి. డెబ్బై రెండు మంది విద్యార్థులకు ఒకే ఒక కుళాయి ఉంది. తాగేందుకు, స్నానం చేసేందుకు, ఇతర వాడకాలకు ఆ నీరే దిక్కు. పరిసరాలు శుభ్రంగా లేక దోమల బెడద ఎక్కువై విద్యార్థులు అనారోగ్యం బారిన పడుతున్నారు. సరిపడా గదులు లేక విద్యార్థులంతా ఒకే దగ్గర చదువుకుంటున్నారు. అంతేకాదు, ఒకే గదిలోనే ఇరుక్కుని నిద్రపోతున్నారు. అనేక సమస్యలు చుట్టుముట్టడంతో విద్యార్థుల అవస్థలు వర్ణనాతీతం.
నా పేరు వంశీ, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మాది పర్లాకిమిడి నుంచి ఎక్కడ నుంచి చాలా దూరం. మా నాన్న ఎంతో తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆఖరి జాయిన్ చేస్తే ఇక్కడ చూడడానికి భయంకరంగా ఉంది. హాస్టల్ పెచ్చులు ఊడిపోవడం, అంత రూమ్ చూసుకుంటే ఎప్పుడు ఎలా పడిపోద్ది, ఏ పెచ్చి పడిపోద్ది తెలియడం లేదు. అసలు బాత్రూమ్కి వెళ్ళడానికి కూడా జారు నాసు ఉందండి. ఇక్కడ బాత్రూమ్ నీళ్ళు ఒక ట్యాపే ఉంది. కిటికీ కిటికీలు ఊడిపోతున్నాయండి. దోమలు అంటే విపరీతంగా వస్తున్నాయి కిటికీలు లేకపోవడం.
వాటర్ రావట్లేదు, వాటర్ ప్రాబ్లం ఒకటి ఉంది. మళ్ళీ ఇక్కడ డైనింగ్ హాల్ ఒకటి అనేది ఉంది. భోజనం తినడానికి కూడా ఇది అవ్వట్లేదు. పెచ్చులు, వర్షం పడుతుంటే పెచ్చులు పడిపోతున్నాయి. మళ్ళీ వాటర్లో అంటే స్నానం చేయడానికి కూడా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది.
మాకు ఇక్కడ డెబ్బై రెండు శాతం ఉన్నారు కానీ ఒకటే ట్యాప్ ఉంది. అలాగే మళ్ళీ అసలు బాత్రూమ్ దుక్కు అసలు వాటర్ కూడా రావట్లేదు. మళ్ళీ రూమ్ అంటే కూడా పెచ్చులు పడిపోతున్నాయి. అక్కడ డైనింగ్ హాల్లో తినడానికి కూడా ఇబ్బందిగా ఉంది. బాత్రూమ్కి అసలు లైట్లు లేవు, అసలు వాటర్ కూడా రావట్లేదు, అసలు మోటార్ కూడా వేయలేదు.
లక్ష్మీనర్సుపేటతో పాటు సుదూర ప్రాంతాలైన గిరిజన గ్రామాల నుంచి పేద విద్యార్థులు ఈ వసతి గృహంలో ఉంటూ చదువుకుంటారు. వసతుల కొరత వేధిస్తుండటంతో ఇక్కడకు వచ్చేందుకు ఎవరూ ఆసక్తి చూపడం లేదు. వీలైనంత త్వరగా కొత్త వసతి గృహాన్ని ఏర్పాటు చేయాలని విద్యార్థులు కోరుతున్నారు.
ఒక్క ట్యాప్ వల్ల మేము ఇన్ని వాచ్ వల్ల జారిపోయి పడిపోతున్నాము. ఆ పెచ్చులు ఊడిపోయి అన్ని తిండి అన్నీ ఒక దగ్గరే తింటున్నాము. స్టడీ అన్నీ ఒక దగ్గరే. కిటికీలు లేవు, జ్వరాలు అవన్నీ వచ్చేస్తున్నాయి.
మా హాస్టల్ పరిస్థితి ఏం బాగోలేదు. మేము పేదోళ్ళము, మా అమ్మ కష్టపడలేకపోతుంది, అందుకే ఇక్కడ చదువుకుంటున్నాం. మీరు దయచేసి కొత్త బిల్డింగ్ కట్టిస్తే చక్కగా చదువుకుంటాం.
ఈ హాస్టల్లో ఎస్సీ హాస్టల్, ఈ హాస్టల్లో వాటర్ ప్రాబ్లం, మరియు పెచ్చులు ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాయి. ఏ టైంకి ఏటవుతుందో తెలియదు. కొత్త హాస్టల్ ఇప్పిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.
నేను ఇక్కడ జాయిన్ అవ్వాలనుకుంటున్నాను కానీ ఇక్కడ బాగోట్లేదు. మాకు భయం వేస్తుంది కనుక ఇక్కడ దోమలు ఎక్కువగా ఉండడం వల్ల అన్నం తిన్నప్పుడు పెచ్చులు పడిపోవడం, రూముల్లో అంటే పెచ్చులు పడిపోవడం చాలా ఇబ్బందిగా ఉంది. కొత్త బిల్డింగ్ కట్టిస్తారని మా కోరిక.
గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా వసతి గృహం శిథిలావస్థకు చేరి కూలిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడైనా వసతి గృహంలో మౌలిక వసతులు ఏర్పాటు చేసి నూతన భవనాన్ని నిర్మించాలంటూ ప్రభుత్వానికి విద్యార్థులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ఈటీవీ, శ్రీకాకుళం నుంచి.